అంటే అర్థం ఏంటి? 6 సంవత్సరాలు నీ చేనును నువ్వు పండించుకో, నీ పొలం పనులు నువ్వు చేయి, పంట వేసుకో, 6 సంవత్సరాలు పంట వేయి. అయితే 7వ సంవత్సరం మాత్రం పంట వేయకూడదు. 7వ సంవత్సరము భూమికి విశ్రాంతి కాలాన్ని ఇవ్వాలి, విశ్రాంతిని ఇవ్వాలి. ఆ సంవత్సరము ఏ పంటను కూడా మీరు వేయకూడదు. ఖచ్చితంగా దేవుని ఆజ్ఞ ఇది. ఎక్కడ? ధర్మశాస్త్రంలో ఉన్న ఆజ్ఞ ఇది. యెహోవా పేరిట విశ్రాంతి సంవత్సరముగా ఉండవలెను. అందులో నీ చేను విత్తకూడదు, నీ ఫలవృక్షము తోటను శుద్ధిపరచకూడదు, నీ కారుచేల పంటను కోసుకొనకూడదు, శుద్ధిపరచని నీ వృక్ష ఫలములను ఏరుకొనకూడదు. అది భూమికి విశ్రాంతి సంవత్సరము. భూమికి విశ్రాంతి సంవత్సరము. ఆలోచన చేద్దాం. దేవుడు ఒక మాట ఇజ్రాయేలీలకు సెలవిచ్చాడు. 6 సంవత్సరాలు మీరు పంట వేయండి, 7వ సంవత్సరం ఎలాంటి పంట వేయకూడదు.